వికలాంగులను దూషిస్తే ఇక జైలుకే. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వికలాంగుల చట్టం రెండు వేల పదహారు నేమ్ బోర్డుల ప్రదర్శన చేయనున్నారని వికలాంగుల సంఘాల సమావేశంలో డైరెక్టర్ బి శైలజ పేర్కొన్నట్లు తెలుస్తుంది. వికలాంగులపై దాడులు, భూతగాదాలు, కుటుంబ తగాదాలు, ఇరుగు పొరుగు వారి వేధింపులు, రాజకీయంగా జరుగుతున్న దాడులు, వికలాంగుల ఎదుగుదలను చూసి ఓర్వలేక చేస్తున్న రాజకీయ కక్ష సాధింపులు తదితర సమస్యలను వివిధ వికలాంగుల సంఘాలు డైరెక్టర్ బి శైలజ దృష్టికి తీసుకెళ్లినట్లు వికలాంగుల సంఘాలు తెలిపాయి. ఈ సందర్భంగా వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ బి శైలజ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వికలాంగుల చట్టం రెండు వేల పదహారు నేమ్ బోర్డులను ప్రదర్శిస్తామని వారు పేర్కొన్నట్లు తెలుస్తుంది. మరి ముఖ్యంగా వికలాంగుల చట్టంలోని తొంభై రెండు సెక్షన్ విషయంలో రాష్ట్ర డీజీపీ, ఎస్పీలతో మాట్లాడతామని, ప్రతి పోలీస్ స్టేషన్లో వికలాంగుల చట్టం రెండు వేల పదహారు నైంటీ టూ సెక్షన్ బోర్డులను ప్రదర్శించే విధంగా చూస్తామని, సమావేశాలు ఏర్పాటు చేసి వారితో చర్చిస్తామని డైరెక్టర్ శైలజ పేర్కొన్నట్లు మేడ్చల్ జిల్లా మా ప్రతినిధి నరసింహ ఈ సందర్భంగా తెలిపారు.